Welcome to my channel Naidu gari inti bojanam. Today's recipe Nethallu curry are ఎండు నెత్తళ్ళ కూర. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకున్నాను. గిన్నెలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. దాంట్లోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాను. దీంట్లోకి కాస్త ఉప్పు వేసుకొని వేగనిస్తాను. ఇది ట్రాన్స్పరెంట్గా అవ్వాలండి. ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు వేపుకోవాలి. ఇది గోదావరి స్పెషల్ ఎండు నెత్తళ్ళ కూర అండి. Nethallu పచ్చివి కూడా దొరుకుతాయి, చిన్న చేపలు అంటారు, అవే అండి ఇవి. ఈ నెత్తళ్ళని డ్రై ఫామ్లో దొరుకుతాయి. సో ఆ డ్రై ఫామ్లోవి నా దగ్గర ఉంటే నేను ఇవాళ కూర చేస్తున్నాను. ఇందులోకి కరివేపాకు వేసుకొని కరివేపాకు కాస్త వేగనిస్తాను. ఒకసారి కలుపుకొని దీంట్లోకి ఒక చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. ఇక్కడ పసుపు ఆప్షనల్ అండి, పసుపు వేసుకోరు చాలామంది, కానీ నాకు ఈ కూరకి పసుపు వేసుకోవటమే ఇష్టము కాబట్టి మీకు నచ్చకపోతే పసుపు స్కిప్ చేయొచ్చు. నేను ఇక్కడ చిటికెడే వేసుకున్నాను, ఎక్కువ కూడా వేసుకోవట్లేదు. ఒక చిటికెడు పసుపు వేసుకొని ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు వేగనిస్తాను. ఈ మీన్ వైల్ నేను నెత్తళ్ళని హాట్ వాటర్లో ఒక్కసారి వేసుకుని తీసేసి ఆ హెడ్స్ అన్నీ తీసేసుకుని బాగు చేసుకుని వాటిని ఒక ఐదు నుంచి ఆరు సార్లు వాష్ చేసుకొని ఒక టూ మినిట్స్ దాన్ని నేను వెనిగర్లో సోక్ చేసుకున్నాను. అలా చేయటం వల్ల మీకు ఆ బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు. సో ఇది ఒక టిప్ అండి. వీటిని ఒకసారి మీరు వాష్ చేసుకోవడం అయిపోయిన తర్వాత తరోగా వాష్ చేసుకోండి దీంట్లోకి, ఎందుకంటే ఇవి ఇసుకలో ఉంటాయి కదా, అంటే మీరు ఇసుకలో డ్రై చేస్తారు, మీకు తెలుసో లేదో. సో ఆ ఇసుక అంతా పట్టుకొని ఉంటుంది. ఇసుక పోయే వరకు మీరు వాష్ చేసుకోండి. ఇవి ఒక టూ మినిట్స్ నేను చెప్పినట్టుగా వెనిగర్లో సోక్ చేసుకోండి. మామూలు వైట్ వెనిగర్ అండి, వెనిగర్లో సోక్ చేసుకుంటే మీకు అంత వాసన ఉండవు. సో వీటిని నేను ఆ ఉల్లిపాయలు కాస్త వేగనిచ్చాను. ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి నేను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటాను. సో ఒకసారి ఇవి చూడండి, చాలా చిట్టి చిట్టి చేపలండి, చాలా బాగుంటాయి కూడా చేసుకోవటానికి. ఇది డ్రై ఫామ్లో అయినా పచ్చివైనా. ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. Dry fish ఇష్టపడే వాళ్ళు Nethallu చాలా ఇష్టపడతారు. ఇష్టపడని వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది కూర. సో జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెం వేగాలి. ఇదిగోండి, ఇది వేగింది. దీంట్లోకి టొమాటో వేసుకుంటాను. టొమాటో నేను ఇక్కడ ఒక మూడు పెద్ద టొమాటోలు తీసుకున్నాను. చిన్న ముక్కలుగా తరుక్కోవాలి, ఎందుకంటే మీకు గ్రేవీ ఇదే అండి. గ్రేవీకి మనం ఇంకా సపరేట్గా ఏం వేయము, మసాలాలు అవి కూడా వేసుకోము, తక్కువ వేసుకుంటాము, ఎందుకంటే ఇది సింపుల్గానే చేసుకుంటారు కూరని. సో మసాలాలు, గరం మసాలాలు అని అవన్నీ ఇవన్నీ ఏమీ వేయరండి దీంట్లో. ఆ అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకుంటారు ఇంకంతే.
దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుంటాను చూసుకొని. టొమాటో మషిగా అయిపోవాలి, శాంతం కుక్ అయిపోవాలండి టొమాటో. జెంటిల్గా కలుపుకోండి. చూసారు కదా, అవి విడి విడిపోయినట్టుగా అయిపోతాయి. విడిపోయినట్టుగా అయిపోయినా పర్లేదు, మీరు మిక్స్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం జెంటిల్గా మిక్స్ చేసుకోండి. సో ఇక్కడ చూసారు కదా, టొమాటో వేగిపోయింది. దానిలోకి నేను ఒక ముప్పావు స్పూన్ ముప్పావు స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఇక అంతే అండి, కారాన్ని మిక్స్ చేసేసుకోవటమే, ఇంకేమీ వేసే పని లేదు. చాలా సింపుల్ రెసిపీ అండి, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందులో అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే. డ్రై Nethallu మాత్రం తెచ్చుకోవాలి. మీకు ఇష్టపడే వాళ్ళు ఎవరైనా, లేకపోతే మీరు ఇప్పుడే స్టార్ట్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇది సింపుల్గా చేసుకునే కర్రీ అండి. ఇదిగోండి చూసారు కదా, దీంట్లోకి ఇంకా కొంచెం వాటర్ పోసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే అయిపోతుంది, మీ కర్రీ రెడీ అయిపోతుంది. ఎక్కువ అవసరం లేదండి నీళ్ళు, కాసిన్ని వేసుకోండి సరిపోతాయి. వేసుకొని దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. మధ్యలో ఒక్కసారి కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. అంతే అండి, కూర రెడీ అయిపోతుంది. చూసారు కదా, హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాను నేను. మూత పెట్టేసేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత నేను ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ స్టేజ్ వరకు వచ్చిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టేసి కుక్ చేసుకోండి. ఎందుకంటే కొత్తిమీర ఎక్కువ వేసుకోండి అండి, ఈ కూరలో కొత్తిమీర మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తుంది. దీన్ని ఒక్కసారి మిక్స్ చేసుకున్నాను నేను. ఇంకొక ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఒకసారి కుక్ చేసుకుంటాను. హై ఫ్లేమ్లోనే ఉంచుకున్నాను అండి నేను ఫ్లేమ్ని. కుక్ చేసేసుకుంటున్నాను అండి. చూసారు కదా, హై ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకున్నాను దీన్ని. అంతే అయిపోయిందండి కూర. అయిపోయిందండి కూర. దీంట్లోకి కొత్తిమీర వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోవటమే, ఇంకా అంతే, కూర అయిపోయినట్టే. అన్నంలోకి చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Please do subscribe, like and share my channel. Thank you. Thanks for watching.